ఆగండి ఆగండి ఆగండి, నేను ఇక్కడికి వచ్చాను. ఈ సొరంగం మార్గంలోంచి లోపలికైతే వెళ్దాం, చూపిస్తాను పదండి.
ఇదైతే కైలాసగిరి సొరంగ మార్గం అండి. ఈ సొరంగ మార్గం గత రెండు వందల సంవత్సరాల కిందట అతి పెద్ద గుండుగా ఉండేది. రక్తపు గుండు అందరూ అనేవాళ్ళు. తర్వాత పిడుగు పడడం వల్ల ఇది సొరంగం ఏర్పడిందని మాత్రం చాలామంది అంటూ ఉంటారు. లోపలికి వెళ్ళి అయితే మొత్తం డీటెయిల్స్ చూద్దాం రండి. సొరంగ మార్గంలోకి అయితే వెళ్తున్నానండి. లోపల చూస్తే మాత్రం చాలా ప్రశాంతంగా, పబ్లిక్ కూడా ఎవరు లేనట్టుగా ఉంది. రెండు రాళ్ల మధ్యలో ఎంత చక్కగా ఉందంటే సొరంగం, చక్కగా నడుచుకుంటూ వెళ్ళడానికి మాత్రం బాగుంది. లోపలికి వెళ్ళి చూద్దాం. అక్కడైతే అమ్మవారు కనిపిస్తున్నారు, చూద్దాం పదండి. ఇక్కడ నుండి అయితే లోపలికి వస్తున్నానండి. ఇదంతా రాయి అండి. ఎంత పెద్ద రాయి అంటే పిడుగు పడి ఈ గ్యాప్ వచ్చిందని చాలామంది ఇక్కడ రెండు వందల సంవత్సరాల కిందట ఇది పెద్ద గుండుగా ఉండేది. పిడుగు పడడం వల్ల ఈ గ్యాప్ అయితే వచ్చిందని చాలామంది నమ్ముతూ ఉంటారు. అలాగే ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంది. చాలా చక్కగా ఉంది కదండి. ఒంటరిగా వస్తే మాత్రం చాలా భయపడిపోతారండి. అమ్మవారి నాలుక కానీ అవతారం కానీ కలర్ కానీ చూస్తే మాత్రం సింగిల్గా వస్తే డెఫినెట్లీ భయపడతారు. మీ కెమెరాలో ఎలా కనపడుతుందో తెలియదు కానీ చూస్తానికి మాత్రం చాలా భయంకరంగా ఉంది. ఎవరు కూడా సింగిల్గా వచ్చే ప్రయత్నం అయితే చేయొద్దు. కాళికామాత రూపంలో అయితే అమ్మవారు ఉన్నారండి. చాలా చక్కగా ఉన్నారు ఇక్కడైతే. మొత్తానికి అమ్మవారి దర్శనం అయిపోయింది. అలాగే పైకి వెళ్ళి చూద్దాం. పైన కూడా చాలా అద్భుతంగా ఉంటుందంటండి. లోపలికైతే వెళ్ళిన పైకి అయితే వెళ్దాం. చూడండి, అమ్మో నేను పడతానో పట్టను ఇందులో. వచ్చేసానండి. పైకి వస్తే మాత్రం మనకు సిటీ వ్యూ అంతా కనిపిస్తుంది. అలాగే ఒకవైపు శివుడి ఆకారము, మరొక వైపు హనుమాన్ ఆకారం. ఈ రెండు ఆకారాలతో మాత్రం చాలా పెద్ద ఎత్తున విగ్రహాన్ని అయితే ఇక్కడ చేయడం జరిగింది. చాలా ప్లజెంట్గా ఉంది. నాకు తెలిసి ఈ రోడ్డు నర్సాపూర్ రోడ్డు కాబట్టి దారికి అక్కడ వరకు వెళ్ళేంత వరకు కూడా ఈ విగ్రహం కనిపించేటట్టుగా అయితే చాలా పెద్ద ఎత్తున పెట్టారు. వచ్చేసి మనకి గణపయ్య చాలా చక్కగా ఉంది కదా. రెండు ఇక్కడ మాత్రం రెండు వైపులా గణపతి విగ్రహాలే. ఇటు చూసినా గణపతి కనపడతాడు, అటు చూసినా గణపతి కనపడతాడు. మనకి ఇది సూరారంలో ఉందండి. సాయిబాబా నగర్లో ఉంది ఇది. సాయిబాబా నగర్లో చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్. తెలవని వాళ్ళు అంటూ ఉండరు. అలాగే పాత శివాలయం కూడా దీని పక్కనే ఉంది. ఇది ఒకసారి అది కూడా మనం విజిట్ చేద్దాం.
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం శృతి స్మృతి.
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం శృతి ఓం నమ శివాయ. నాకు చాలా ఇష్టమైన దేవుడు అంటే, నా లైఫ్లో నాకు చాలా హెల్ప్ చేసే దేవుడు అంటే శివుడు అండి. శివుణ్ణి ఎంతగా నమ్ముతానంటే నేను ఊపిరి పీల్చుకున్నా, కూర్చున్నా, లేచినా, తిన్నా కూడా ఆయన నామం లేనిదైతే నాకు గడవదు. ఓం నమ శివాయ. ఉమామహేశ్వర స్వామి ఆలయం అండి ఇది, చాలా బాగుంటుంది. గతంలో కూడా పెట్టాను. ఈరోజు నేను ఇటు వెళ్తూ ఉన్నాను కదా, సరే స్వామిని ఒకసారి దర్శించుకుందాము. ఈరోజు పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉంటారు, ప్రశాంతంగా నేను దర్శించుకోవచ్చు, మీకు చూపించవచ్చు అని ఇక్కడైతే ఈ వీడియో తీస్తున్నాను. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంది కదండి గుడి అయితే. పైన అమ్మవారు ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి చూడండి, స్వామివారివి అమ్మవారివి ఉత్సవ విగ్రహాలు. అలాగే కళ్యాణం జరిగినప్పుడు కూడా అక్కడ ఆ విగ్రహాలని ఇక్కడ ఇటు సైడ్ ఇక్కడ పెట్టేసి అయితే కళ్యాణం చేస్తూ ఉంటారు. లాస్ట్ టైం కళ్యాణం చేసినప్పుడు నేను వచ్చానండి.
ఈ గుడి అయితే మనకి సూరారంలో సాయిబాబా నగర్లో రైట్ సైడ్లో ఉంటుందండి. పెద్ద గుండు ఏనుగు తొండంతో ఉంటుంది, ఆకారంలో ఉంటుంది. అలాగే ఆ పక్కనే శివాలయం ఉంటుంది, ఉమా మహేశ్వరం శివాలయం అయితే ఉంటుందండి. చాలా చక్కగా ప్లజెంట్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్లేస్ అయితే ఇది. ఇక్కడ నందిని చూస్తే మాత్రం చాలా చక్కగా ఉందండి. ఆ నందిని శివయ్యకి ఎదురుగా కూర్చుందా అన్నంత విధంగా అయితే చాలా చక్కగా ఉందండి. చూస్తూ ఉంటే నంది విగ్రహం అలా చూ
చూసారు కదా ఎంత చక్కగా పార్వతీ పరమేశ్వరుడు అటు ఇటు నందిని అయితే చక్కగా పెట్టారు, చాలా బాగుంది. మనమైతే ఉమామహేశ్వరం స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. మనం ముందు అక్కడ చూసుకున్నట్టయితే రెండు వందల సంవత్సరం కిందట గుండునైతే చూసాము. అది పిడుగుపడడం వల్ల మధ్యలో దారి ఏర్పడిందని చాలామంది అంటారు. అలాగే రక్తపు మడుగు గుండు అని కూడా అంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం మనం ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాము, శివుణ్ణి దర్శించుకున్నాము. ఇది ఒక నంది ఆకారంలో ఉన్న పెద్ద బండ అండి. ఆ బండని నంది ఆకారంలో చేశారు. అలాగే పైన కుమారస్వామి, మనకి గణపతి, శివుడు, పార్వతి వీళ్ళంతా ఉన్నారు. లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు అయితే వాటర్ కూడా చక్కగా శివుడి తలల్లో నుంచి గంగమ్మ వస్తున్న విధంగా అయితే ఉంది. ఇంకా ఈరోజు ముఖ్యమైన పర్వదినాలు కాదు కాబట్టి కొంచెము జనాలు కూడా తక్కువ ఉండడం వల్ల మనకి ఈ రోజున ప్లజెంట్గా అయితే ఈ టెంపుల్ని వీడియో తీసుకోవడం జరుగుతుంది. ఒక మదన్ గౌడ్ గారు అయితే చెప్పింది ఇక్కడ తాబేలు బండ కూడా ఉందండి, దాన్ని కూడా మేము తాబేలు ఆకారంలో తీసుకొస్తాము ఫర్దర్గా అని కూడా చెప్పడం జరిగింది. సర్వబాధ నివారణ నవగ్రహ పూజ కార్యక్రమాలు అయితే ఇక్కడ జరుగుతాయండి. ఇక్కడ నవగ్రహాలు కూడా పెట్టారు. ప్రతి శనివారం మంగళవారం నవగ్రహాలకి ఎవరైతే పూజ చేసుకోవాలనుకుంటారో ఇక్కడ ఆ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అందులో ఒకటి గుడి లోపల కూడా మన నవగ్రహాల చుట్టూ కూడా మంచిగా ప్రదక్షిణ చేసుకోవడానికి కూడా చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. చాలా చక్కగా కట్టించారండి మదన్ గౌడ్ గారు అయితే. ఇలాంటి కార్యక్రమం అంటే పూజా కార్యక్రమాలలో తన భక్తుడైనా కానీ వచ్చే భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని మదన్ గౌడ్ గారు అయితే మనకి ఈ నవగ్రహాలు అయితేంది, ఏ టెంపుల్ అయినా లోపల ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ మనం అక్కడ గుండు దగ్గర పోయి కూర్చొని చూసుకున్నట్టయితే అక్కడ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. నమస్కారం అయ్య గారు.
నమస్కారం.
ఇక్కడ హోమాలు కూడా జరుగుతూ ఉంటాయి కదా, అంటే దేని గురించి హోమాలు చేయించుకుంటారు?
జరుగుతాయి. అదే శాంతి కోసం, గ్రహ దోషం కోసం, అది ఎన్నో గ్రహం మీద ఏ దోషం ఉంటే చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
ఎవరు పిల్లలు పుట్టితే కూడా అది ఏ దోషం ఉంటే, నక్షత్ర దోషం ఉంటే కూడా అది హోమం చే హోమం చేయాలి.
ఉమ్. హోమాలు ఉమ్,
ఇంకా చండీ హోమం, అది రుద్రాభిషేకం చేస్తే కూడా హోమం చేయాలి.
చేయాలి.
చాలా రకాల రకాల హోమం నడుస్తాయి.
ఉమ్.
అది
రవి పంతులు గారు అని ఉంటారండి, మనకి శివాలయంలో ఉంటారు ఆ అయ్యగారు. ప్రజెంట్ అయితే ఈ అయ్యగారు ఆంజనేయ స్వామి గుడిలో ఉంటారు, మీ అందరికీ తెలుసు అనుకుంటా.
ఓకే.
ఇక్కడ హోమాల గురించి ఏ ఏ కార్యక్రమాలు ఎప్పుడు జరుగుతాయి, అసలు దేనికి చేయించుకుంటారు అనే డీటెయిల్స్ కూడా రవి గారికి బాగా తెలుసు అని మన